మనిషి జీవితంలో నిజమైన పోరాటం బయట ప్రపంచంతో కాదు, అది మన లోపలే ప్రతిక్షణం జరుగుతూనే ఉంటుంది. ఆ పోరాటానికి రంగస్థలం మన మనసు. ఆ పోరాటంలో మనం ప్రతిరోజూ ఉపయోగించే ఆయుధాలు మన కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. ఇవన్నీ మనకు జీవితాన్ని అనుభవించేందుకు ఇచ్చిన ద్వారాలు. కాని ఇవే మన నియంత్రణలో లేకపోతే మన బంధనాలుగా మారుతాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక అద్భుతమైన విషయం చెబుతాడు. ఇంద్రియాలు సమస్య కాదు, కాని ఆ ఇంద్రియాల వెనక మనసు పరుగెత్తడమే అసలు సమస్య అని. అంటే చూడటం తప్పు కాదు, వినటం తప్పు కాదు, రుచిని ఆస్వాదించటం తప్పు కాదు, కాని కోరిక పుట్టిన ప్రతిసారి మనసు అక్కడే అతుక్కుపోతే అదే బంధనం. అలా అని కోరిక పుట్టడం మన చేతుల్లో లేదు. కాని ఆ కోరిక మనల్ని నడిపించాలా లేక మనం దాన్ని నడిపించాలా అన్నది మాత్రం పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. ఈ ఒక్క విషయం అర్థమైతే మీ రోజువారీ జీవితం యుద్ధంగా కాకుండా యోగంగా మారుతుంది. అసలు కళ్లను ఎలా నడిపించాలి? మాటలు మనసును గాయపరచకుండా ఎలా వినాలి? వాసనలు, అలవాట్లు మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తున్నాయి? నాలుక తినడంలో, మాట్లాడడంలో ఎలా మోసం చేస్తుంది? సుఖం, బాధ వచ్చినప్పుడు ఎలా అతుక్కోకుండా ఉండాలి? ఈ మొత్తం విషయాన్ని జీవిత ఉదాహరణలతో శ్రీకృష్ణుడు గీతలో చెప్పిన మార్గంతో లాంగ్ వీడియోలో పూర్తిగా వివరించాము. ఈ వీడియో కింద ఉన్న లింక్పై క్లిక్ చేసి పూర్తి వీడియో తప్పకుండా చూడండి. అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్తే.